Hello friends, welcome to back PF Fashion Jewellery. మా షాప్ వచ్చేసి Begumbazar, Hyderabad, Osmania Hospital పక్కనే ఉంది, Royal Medical opposite PF Fashion Jewellery. ఈ రోజు మీకోసం ఇది ఐటమ్ చూపిస్తారు. ఇది జ్యువెలరీ ఐటమ్, చిన్న చిన్న item, only for wholesale reselling available ఉంది మా దగ్గర. మా దగ్గర ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఈ ప్రైస్ మార్కెట్ లో కూడా దొరుకుతుంది. ఈ ప్రైస్ మా దగ్గర ఓన్లీ చాలా తక్కువ ఉంది ప్రైస్. మాకు ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. ఇప్పుడు ఇది చిన్న చిన్న ఐటమ్ చూపిస్తా. ఇది చూడండి, ఇది మీకోసం ఇది షార్ట్ నెక్లెస్ చూడండి. ఇది ఓన్లీ ఫర్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ ఫర్ 280 ప్రైస్ ఉంది. క్వాలిటీ కూడా చూడండి, చాలా మంచిగా ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది డిజైన్. బ్యాక్ చైన్ కూడా ఉంది అటాచ్ చూడండి. ఇది క్వాంటిటీ ఎంత కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటే ఓన్లీ ఫర్ 280 ప్రైస్ ఉంది. కలర్ కాంబినేషన్ కావాలంటే కలర్ కాంబినేషన్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. 7 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఓన్లీ ఫర్ రీసెల్లింగ్ హోల్సేల్ మా దగ్గర అవైలబుల్ ఉంది. సింగిల్ పీస్ అవైలబుల్ లేదు మా దగ్గర. ఇది చూడండి, ఇది ఓన్లీ ఫర్ 180 ప్రైస్. మార్కెట్లో ఇది 350, 400, 420 ప్రైస్ ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 280 ప్రైస్ ఉంది. చూడండి, చాలా క్యూట్ డిజైన్ ఉంది. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది చూడండి. ఇది only for 290 price, only for 290. మార్కెట్లో ఇది కూడా 440, 420 ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 270 ప్రైస్ ఉంది. ఇది చూడండి, ఇది నవరత్న టైప్, ఇది నెక్లెస్, షార్ట్ నెక్లెస్. ఇది పిల్లలకి కూడా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది డిజైన్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఓన్లీ ఫర్ 480 ప్రైస్ ఉంది. 750, 850 కూడా అమ్ముకోవచ్చు ఈ డిజైన్. ఈ టైప్ ఇంకా డిజైన్ కావాలంటే చూడండి, ఇది మాది 10 కలర్స్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ ప్రైస్ అంటే 390 ఉంది, ఓన్లీ ఫర్ 390. ఈ టైప్ సీజర్లో కావాలి అంటే చూడండి, న్యూ మోడల్, న్యూ ప్యాటర్న్, మొత్తం వైట్ స్టోన్ సీజర్. ప్రైస్ అంటే 490 ఉంది, ఓన్లీ ఫర్ 490. కలర్స్ కూడా కాంబినేషన్ ఉంది. 10 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది కాంబినేషన్. ఇది ఈ టైప్ చూడండి, ఇది చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. ఈ టైప్ ఓన్లీ ఫర్ 660. మార్కెట్లో 1250 ఉంటాయి హోల్సేల్. మా దగ్గర ఓన్లీ ఫర్ 660 ప్రైస్ ఉంది. Only for wholesale reselling available ఉంది. బల్క్లో మినిమం తీసుకోవాలి, మినిమం 20,000 బిల్. చూడండి, short necklace only for 460. Quality చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. ప్రీమియం మేట్ క్వాలిటీ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి. ఇది క్వాంటిటీ ఎంత కావాలో మా దగ్గర ఎవ్రీ టైం అవైలబుల్ ఉంటే చూడండి, ఇది ఫుల్ అవైలబుల్ ఉంది. ఇది short necklace, full trending item ఉంది. ఇది ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఓన్లీ ఫర్ 420 ప్రైస్ ఉంది మా దగ్గర, ఓన్లీ ఫర్ 420. కలర్స్ చూడండి, ఇది 10 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది. క్వాంటిటీ ఎంత కావాలో మా దగ్గర చూడండి, ఇది ఫుల్ ఎవ్రీ టైం అవైలబుల్ ఉంది. ఇప్పుడు శాంపుల్ కోసం ఇప్పుడు కొన్ని డిజైన్స్ చూపిస్తారు. ఇంకా ఎక్కువ డిజైన్ కావాలి అంటే షాప్కి విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ డిజైన్ చూపిస్తారు. ఇది శాంపుల్ కొంచెం చూపిస్తా, కొన్ని కొన్ని డిజైన్ ట్రెండింగ్ ఐటమ్స్ చూపిస్తారు. ఇది చూడండి, ఇది ఓన్లీ ఫర్ 590 ప్రైస్ ఉంది, 590.
కలర్స్ కూడా కాంబినేషన్ ఉంది. తర్వాత ఇది కాస్ట్లో డిజైన్ చూపిస్తారు. మార్కెట్లో ఇది 794, 790, 890 ఈ టైప్ ఉంటాయి. ఇది కాస్ట్లో ఇది మా దగ్గర ఓన్లీ ఫర్ 380 ప్రైస్ ఉంది. ఇది ఓన్లీ ఫర్ 380. 950, 850 కూడా అమ్ముకోవచ్చు. ఇది చూడండి, ఇది క్వాలిటీ కూడా చూడండి. బ్యాక్ సైడ్ ఇది ప్రీమియం మ్యాట్ క్వాలిటీ ఉంది. ఇంకా ఇది చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. పింక్ స్టోన్ పింక్ లో ఉంది, గ్రీన్ లో కూడా ఉంది. ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఓన్లీ ఫర్ 550 ప్రైస్ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా పెద్ద ఇయర్ రింగ్స్ వచ్చింది. Only for 550. సరే, ఇది చూడండి, ఇది next type necklace, short necklace. ఇది ప్రైస్ అంటే చాలా తక్కువ ఉంది ప్రైస్. ఓన్లీ ఫర్ 680 ప్రైస్ ఉంది. ఓన్లీ ఫర్ 680 ప్రైస్. ఇది చూడండి, చాలా హెవీ ఐటమ్ ఉంది. ఇది లక్ష్మీ పరివార్ ఉంది. క్వాంటిటీ చూడండి, ఫుల్ అవైలబుల్ ఉంది. తర్వాత ఇది షార్ట్ నెక్లెస్, ఇది ఫుల్ ట్రెండింగ్ డిజైన్ ఉంది. ఇది పిల్లలకి కూడా యూజ్కోవచ్చు ఈ డిజైన్. ఇది ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇది కూడా ఓన్లీ ఫర్ 420 ప్రైస్ ఉంది ఇది. తర్వాత నవరత్న టైప్ ఇది చూపిస్తారు. ఇది short simple design, simple price అంటే ఇది ఓన్లీ ఫర్ 280 ఉంది. Only for 280. Necklace చూడండి, అయితే టూ కలర్స్ కాంబినేషన్ ఉంది మా దగ్గర అవైలబుల్. పింక్ ఉంది, గ్రీన్ కూడా ఉంది. స్టాక్ ఎవ్రీ టైం అవైలబుల్ ఉంటే మా దగ్గర. తర్వాత ఇది చూడండి, ఇది ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. సింపుల్ ఐటమ్ ఇది. ఇయరింగ్స్ చాలా సింపుల్ ఉంది. ఇయరింగ్స్ కూడా లక్ష్మీదేవి డిజైన్ ఉంది, వైట్ ముత్యాలు ఉంది. ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇది కూడా ఓన్లీ ఫర్ 300. 950, 1000 రూపీస్ కూడా అమ్ముకోవచ్చు ఈ డిజైన్. ఇది ఈ నెక్లెస్ చూడండి, చాలా హెవీ నెక్లెస్ ఉంది. ప్రైస్ అంటే ప్రైస్ చాలా తక్కువ ఉంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 550. ఇది మార్కెట్లో ఇది కూడా 850, 950 ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 550 ఉంది ప్రైస్. తర్వాత ఇది నాన్ టైప్ చూపిస్తారు. ఇది చూడండి, ఇది 240, ఓన్లీ ఫర్ 240. ప్రీమియం క్వాలిటీ ఉంది. ఓన్లీ ఫర్ 240. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. 10 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది మా దగ్గర ఇది స్టార్టింగ్ ప్రైస్ 150 ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ 150 ఉంది. ఇది నాన్ టైప్. ఇది చూడండి, ఇది 290. ఇది గణపతి లాకెట్, గణపతి ప్యాండల్ ఉంది విత్ ఇయరింగ్స్. ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది ఓన్లీ ఫర్ 290 ప్రైస్ ఉంది. తర్వాత చూడండి, ఇది ఆన్లైన్లో కస్టమర్స్ చూస్తారు. ఈ డిజైన్ 950, 1250 ఉంటాయి. ఇది ఆన్లైన్లో ప్రైస్. ఇది మా దగ్గర ఓన్లీ ఫర్ ప్రైస్ ఇది 360 ఉంది. ఓన్లీ ఫర్ 360 షార్ట్ నెక్లెస్ ఇది.
చూడండి, బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, చాలా బ్యూటిఫుల్ క్యూట్ డిజైన్ ఉంది. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ప్రీమియం మ్యాట్ క్వాలిటీ ఉంది. ప్రైస్ వచ్చేసి ఇది మీకు ఓన్లీ ఫర్ 350. ఇది ఓన్లీ ఫర్ 350. కలర్ కాంబినేషన్ కావాలంటే కలర్ కాంబినేషన్ కూడా ఉంది. మల్టీ కలర్ ఉంది, నవరత్న ఉంది. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, ఇది 470, ఓన్లీ ఫర్ 470. ఇది 420 ప్రైస్ ఉంది. షార్ట్ నెక్లెస్ మొత్తం వైట్ లో ఉంది. చూడండి, ఇది మొత్తం వైట్. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 300 ఉంది price. Only for resale wholesale వాళ్ళకే ఉంది. సింగిల్ పీస్ కి ఈ ప్రైస్ రాదు. ఇది ఒక్కొక్క పీస్ కావాలంటే ఈ ప్రైస్ రాదు సింగిల్ పీస్ కి. ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకే ఉంది ఇది ఫెసిలిటీ. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ మా దగ్గర ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వీడియో కాల్లో మినిమం 20,000 తీసుకోవాలి సామాన్. చూడండి, ఇది ఓన్లీ ఫర్ 480 ప్రైస్ ఉంది. ఇటు ఇంకా చిన్న చిన్న కావాలి అంటే, సింపుల్ కావాలి అంటే కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటే ఓన్లీ ఫర్ 340 ఉంది. సింపుల్ నెక్లెస్ ఉంది. చూడండి, చాలా క్యూట్ డిజైన్ ఉంది. కింది పెండల్ ఉంది, చిన్న పెండల్. కలర్స్ కూడా కామన్ అవైలబుల్ ఉంది. మొత్తం వైట్ ఉంది, పింక్ కలర్స్ ఉంది. తర్వాత ఇది చూడండి, మొత్తం వైట్. ప్రైస్ అంటే 450, ఓన్లీ 450. తర్వాత ఇది కంటిలో చూడండి, చాలా తక్కువ ఉంది, ఓన్లీ ఫర్ 350. నక్సీలో ఉంది, నక్సీ కంటి, ఓన్లీ ఫర్ 350. మార్కెట్లో ఇది కూడా 1250, 1500 ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 350 ఉంది ప్రైస్. కంటి ఓన్లీ నక్సీ ఉంది. చూడండి, క్వాలిటీ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఇది విక్టోరియన్ మెహందీ పాలిష్లో short necklace, mehndi polish, only for 460. Colours కూడా అవైలబుల్ ఉంది. చూడండి, ఇది కలర్స్ కూడా 6 to 7 colours మా దగ్గర అవైలబుల్ ఉంది ఇది. తర్వాత ఇది కంటి చూపిస్తా, ఓన్లీ ఫర్ 420. ఇది విక్టోరియన్ మెహందీ పాలిష్. ఇప్పుడు శాంపుల్ కోసం ఇది 1-2 డిజైన్ చూపిస్తారు. ఇది మెహందీ పాలిష్లో ఇంకా ఎక్కువ డిజైన్ కావాలి అంటే షాప్కి విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ ఫర్ రీసెల్లర్ హోల్సేల్ వాళ్ళకి ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 480 ఉంది ప్రైస్. స్టార్టింగ్ ప్రైస్ 480 ఉంది. ఇది మెహందీ పాలిష్లో విక్టోరియన్ ఐటమ్. ఇంకా అవి కావాలి అంటే బ్రైడల్ కోసం కావాలి అంటే మా దగ్గర అవైలబుల్ ఉంటే విక్టోరియన్లో. ఇంకా ఇది నాన్ టైప్ ఉంది, కంటి షార్ట్ మోడల్. చూడండి, చాలా బ్యూటిఫుల్ లుక్ కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి ఇది ఓన్లీ ఫర్ 400, ఓన్లీ ఫర్ 400. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది, 5 to 6 colours available ఉంది. ఇది మొత్తం సింగిల్ లైన్ వైట్ కావాలి అంటే మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది కూడా Only for 280, single line మొత్తం. ఇటు చూడండి, ఇది శాంపుల్ కోసం కొన్ని డిజైన్ చూపిస్తారు. విక్టోరియన్ ఇది షార్ట్ మెహందీ పాలిష్లో. ఇది కూడా మెహందీ పాలిష్ ఉంది. కొంచెం మీడియం లైన్ చూడండి. కలర్ కాంబినేషన్ ఉంది. కలర్స్ కావాలంటే మా దగ్గర ఉంది 6 to 7 colours available ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ తక్కువ ఉంది, ఓన్లీ ఫర్ 520. మార్కెట్లో కూడా ఈ రేట్ లేదు. ఓన్లీ ఫర్ 520 మా దగ్గర ఉంది ప్రైస్. ఇది చూడండి, ఓన్లీ ఫర్ 520, 10 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది కూడా, ఇది కంటి కూడా చూడండి. ఇది ఇప్పుడు శాంపుల్ కోసం కొన్ని డిజైన్ చూపిస్తారు కంటిలో. ఇంకా ఎక్కువ డిజైన్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. ఇటు చూడండి, షార్ట్ నెక్లెస్.